హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సింపుల్ అండ్ ఈజీ, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే like and subscribe and share. ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక ఒక కప్ వచ్చేసి బ్యాళ్ళు, కంది బ్యాళ్ళు వేసుకోవాలి. శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మనకి స్పైసెస్ తగ్గట్టుగా వేసుకోవాలి. మేమైతే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం తక్కువే వేసుకుంటాము అది. అలాగే ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చి మామిడికాయ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలన్నీ ఇందులో వేసుకున్నాను. ఒక్క మామిడికాయ అయితే పుల్లగా ఉంటే సరిపోతుందండి. ఒకవేళ పుల్లగా లేకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. మాకైతే ఒక్కటి సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి కూడా వేసేసుకున్నాను. ఇక్కడ కారం కొంచెం వేసుకుంటున్నాను. చెప్పాను కదండి పిల్లల కోసమని. మీరు స్పైసీ తగ్గట్టుగా కారం పొడి వేసుకోవచ్చు. పసుపు కొంచెము, ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ కావాల్సిన ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు వాటరు ఒక కప్పుకి ఫోర్ కప్స్ వేసుకున్నాను ఇక్కడ నేను. ఇక్కడ మనకి కుక్కర్ వేసినప్పుడు వాటర్ అన్ని బయటికి రాకుండా ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటే మనకి వాటర్ అనేది బయట రాకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు మనము గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట మామిడికాయ పప్పు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు త్రీ విజిల్స్, ఇక్కడ త్రీ విజిల్స్ వచ్చాయి. మూత తీసి చూద్దాం ఒకసారి. చూడండి, మూత తీసి చూస్తే పప్పు అంతా ఉడికిపోయి ఉంటుంది. బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఇక్కడ బాగా ఉడికిపోయింది కదా. కొంచెం అక్కడక్కడ ఏమన్నా ఉంటే పప్పు గిత్తితో మనం ఈ విధంగా రామేస్తే మొత్తం అంతా ఈ విధంగా అయిపోతుంది. ఈ విధంగా చూడండి, మొత్తం అంతా పప్పు గిత్తితో ఈ విధంగా రామేశాను. ఇప్పుడు మనము దీనికి పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకున్నాను. వెల్లుల్లిని కచ్చాపచ్చ దంచుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే మూడు లేదా నాలుగు ఇక్కడ ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. కొంచెం బాగా వేగే వరకు వేయించాలి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేగవు కదా. వేగడం కోసం కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయి.
చూడండి, కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇది బాగా వేగాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. చూడండి, వేగాయి. లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. ఎందుకు లాస్ట్లో వేసుకున్నానంటే మాడిపోతుందని లాస్ట్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా పప్పు పెట్టుకున్నాం కదా, ఆ పప్పు అంతా ఇందులో వేసుకోవాలి. చాలా సింపుల్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలి. చాలా అంటే చాలా ఫ్లేవర్ టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ఒకసారిగా కలుపుకోవాలి. పప్పు అయితే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.